గారైన ద్వారకా చలమారెడ్డి ఏడవ వర్ధంతి. దానికి గాను ఈరోజు మూడు వందల యాభై మందికి కంటి ఆపరేషన్లకు గాను చెకింగ్ చేయబడింది. దానిలో ఆపరేషన్కి ఎంతమంది వెళ్ళినా అంతమందికి ఆపరేషన్ చేయించి వారికి తిరిగి వారి ఇంటి వద్దకు చేర్చబడును. అందులోనూ అట్లే ఒక అరవై మందికి వస్త్రదానములు, ఫుడ్డు అన్ని అనాథాశ్రమంలోనూ ఫుడ్డు అన్నీ అరేంజ్ చేయడం అనేది ఈ వారి జ్ఞాపకార్థం ఇవన్నీ సౌకర్యాలు చేయడం.
ఈరోజు మా నాన్నగారైన చలమారెడ్డి గారి ఏడవ సంవత్సర వర్ధంతి. చలమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అని మా తమ్ముడు వాళ్ళు స్థాపించి వాళ్ళ సక్షం అని ఒక సంస్థ ద్వారా మూడు వందల యాభై మందికి కంటి ఆపరేషన్స్ అంటే క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ చేయించి వాళ్ళకు ఎవ్రీథింగ్ ప్రీ ఆపరేటివ్గా ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళకు కంటి చూపు కోసం అంత I testing అంతా చేశారు, ఇన్వెస్టిగేషన్స్ చేసినారు. తర్వాత వాళ్ళని కడపకు పంపించి ఆపరేషన్స్ చేపిస్తారు. తర్వాత వాళ్ళ ఇంటి వద్దకు వాళ్ళని క్షేమంగా చేరుస్తారు. అది వాళ్ళ ప్రోటోకాల్ అంతా ఎవ్రీథింగ్. ఇక్కడే భోజనాలు, వసతి సౌకర్యములు అన్నీ కూడా కల్పిస్తారు. తర్వాత ఇక్కడ మరి అన్నదానము, వస్త్రదానము అన్ని రకాలుగా చేశారు. ప్రతి చుట్టుపక్కల ఉన్న చాలా అన్నదాన ఆశ్రమంలో కూడా, మన అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేసినారు. ఇది ప్రతి ఏటా ఇలా జరుగుతూనే ఉంటుంది. ఇది ఎప్పటికీ స్టాప్ అయ్యేది అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ ఇది. ఇది ఇది మొదలుపెట్టి దాదాపు సెవెన్ ఇయర్స్ మా నాన్నది, ఇది సెవెంత్ వర్ధంతి. ఇది టూ టూ ఇయర్స్ అయింది ఐ ఆపరేషన్స్ అని చేయించబట్టి. ఆయన మానవ సేవే మాధవ సేవ అని ఎప్పుడు మా నాన్నగారు చెప్పేవారు. దాన్ని తప్పకుండా వీళ్ళు పాటిస్తూ వస్తున్నారు. ఆయన వేసిన బాటలోనే నడుస్తున్నాం మేమందరం కూడా.
మేము అనంతపూర్కి వచ్చిన ఎందుకనగా మా పెదనాన్నగారి ఏడవ వర్ధంతి. ద్వారకా చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మా పెదనాన్నగారి ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు I camp, అన్నదానము అన్నీ చేశారు. ఒక మూడు వందల యాభై మందికి ఆ, ఐ చెకప్ ప్లస్ వాళ్ళకి కావాల్సిన అద్దాలు కానీ ఏదైనా కానీ అన్నీ చే ఇస్తున్నారు. ఇలా ప్రతి సంవత్సరము చేయాలని మా పెదనాన్నగారి కుమారులైన చంద్రన్న గారు మరియు మా హరినాథ్ రెడ్డి అన్న దీన్ని ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం ఇలాగే గ్రాండ్గా చేయాలని పూనుకున్నారు.